SUCCESSNEWS కి స్వాగతం. గాజువాక 71వ వార్డులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర. కోన తాతారావు. మౌలిక వసతులు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని జనసేన పార్టీ రాష్ట్ర పీఎస్సీ సభ్యులు మరియు గాజువాక ఇన్ఛార్జ్ శ్రీ కోన తాతారావు గారు అన్నారు. వైసీపీ పాలనలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంపు, ఇంటి పన్నులు, త్రాగునీరు 300% పెంపు, చివరికి చెత్త మీద కూడా పన్ను వేసిన తొలి ముఖ్యమంత్రిగా చరిత్రలో మిగిలిపోతారని ఆరోపించారు. నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుకుంటుంటే పేద, సామాన్య, మధ్య తరగతి ప్రజలు కొనుక్కునే శక్తి లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ఈ రోజు నుండి గాజువాక నియోజకవర్గ వార్డుల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర మొదలు పెడుతున్నామని జనసేన పార్టీ పీఏసీ సభ్యులు మరియు గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోన తాతారావు గారు అన్నారు. ఈ రోజు 71వ వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు బేతు చైతన్య కృష్ణ ఆధ్వర్యంలో విశ్వేశ్వరాయ నగర్, శ్రీరామ్ నగర్, సుందరయ్య కాలనీ, శ్రీనగర్ ప్రాంతాల్లో పాదయాత్ర కొనసాగుతుంది.
కార్యక్రమం చేపట్టిన యాత్ర ముఖ్యంగా గాజువాక ఇన్ఛార్జి మరి రాష్ట్ర పిఎస్ సభ్యులు అన్నయ్య కోన తాతారావు గారు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో అనేక సమస్యలు ఎదుర్కొన్న ప్రజలు కరెంటు సమస్య కానీ, కరెంటు బిల్లు మీద కానీ, ట్యాక్స్ కానీ, చెత్త పన్ను కూడా ట్యాక్స్ చేసిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ అందరికీ ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ రాబోయే కాలంలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపిస్తే మరి రాబోయే కాలంలో గాజువాక కాదు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి మరి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు, అదేవిధంగా ఈరోజు గాజువాకలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తెలుసుకొని మరి రాబోయే కాలంలో బాగుండాలంటే జనసేన పార్టీ టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని చెప్పి సమస్యల మీద యాత్ర ప్రారంభిస్తున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఇచ్చేసిన విలేకరుల సోదరులకు కానీ, మరి జనసైనికులకు, వార్డు కమిటీ సభ్యులకి, వార్డు లీడర్లకి, మరి అలాగే కార్పొరేటర్ గోవిందరెడ్డి గారికి, ఇక్కడ ఇచ్చేసిన వీరమేలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి బ్రహ్మాండమైనటువంటి మ్యాండేట్ ఇచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాలు, అఘాయిత్యాల్ని అరికట్టడానికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో గాజువాక నియోజకవర్గంలో 71వ వార్డులో ఈరోజు జన చైతన్య యాత్ర చేయడం జరుగుతుంది. మేము సిద్ధం అనేటువంటి నినాదంతో వెళ్తున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వానికి మేము కూడా సిద్ధమే మిమ్మల్ని గద్దె దించడానికి అనే విధంగా జనసేన పార్టీ ధీటుగా ఉంది. రానున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో, సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని మోగించడానికి ఇరు పార్టీలు కూడా రెడీగా ఉన్నాయని ప్రజలకు తెలియజేసుకుంటున్నాం.
అధ్యక్షులు మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల వద్దగా వారు ఎదుర్కొంటున్నటువంటి వారు ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలు తెలుసుకోవాలని, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పాదయాత్రలు స్టార్ట్ చేస్తున్నాం. గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి 20 వార్డుల్లో కూడా ఉన్నటువంటి ప్రజల తాలూకా సమస్యలు తెలుసుకోవాలని ఇవాళ 71వ వార్డులో గణేష్ విగ్రహానికి పూజ చేసుకొని ఇవాళ 71వ వార్డులో ఇక్కడ అధ్యక్షుడు శ్రీ చైతన్య కృష్ణ ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాం. ప్రధానంగా దీని ఉద్దేశం నగరపాలక సంస్థ పరిధిలో గడిచిన 4 సంవత్సరాల 5 నెలల్లో 300% మేరకు ఇంటి పన్నులు పెంచారు. అదేవిధంగా 250% త్రాగునీరు కూడా పెంచారు. చివరికి చెత్త మీద కూడా పన్ను పెంచారు. ఈ రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి. నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత చెత్త మీద పన్ను వేసినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో లేరు. జగన్మోహన్ రెడ్డి ఒక్కలే ఉన్నారు. రెండు, నిత్యావసర సరుకులు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. వాటిని పట్టించుకునే నాదుడే లేడు. కొండల మీద పెండుల మీద ఉపాధి కొరకు గడిచిన 30-40 సంవత్సరాల నుంచి విశాఖపట్నం వచ్చి నివాసం ఉంటున్నటువంటి పేదవాళ్ళకి 60 గజాల చొప్పున ఇంటి స్థలం ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారికి చేతులు రావు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారికి కూడా తెలియవు, పట్టించుకోరు. కేవలం వాళ్ళు తెలిసిందంతా విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అనుసరులు, స్థానిక ఎమ్మెల్యే వాళ్ళ అనుసరులు కేవలం ఆక్రమించుకోవడానికి ఎక్కడ గజం స్థలం కనపడితే అది ఆక్రమిస్తారు. ఎక్కడ బిల్డింగ్ కడితే అక్కడ పోయి కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు 1,00,000 రూపాయలు తీసుకుంటారు. అవి మాత్రమే వాళ్ళకి తెలుసు తప్ప పేదల గురించి, పేదల బతుకుల గురించి ఆలోచించడం లేదు. అందుకు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలందరూ భావిస్తున్నారు. దాంట్లో భాగంగానే వచ్చే 2-3 నెలలు ఎన్నికలు వస్తున్నాయి ఏప్రిల్లో. ఆ ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం పార్టీలు సంయుక్తంగా ముందుకొస్తే ఆహ్వానిస్తామని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ఆ ప్రభుత్వంలో మేము ఏం చేయాలి, మేము ఏమి హామీలు ఇస్తాం, ప్రజలు ఎదుర్కొనే సమస్యలు ఏంటని తెలుసుకోవడానికి వెళ్ళిపోతున్నాం. వాళ్ళకి భరోసా ఇవ్వడానికే మా నాయకులు అందరం కూడా ప్రజల వద్దకు వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఒకరోజు అయిపోయేది కాదు. నియోజకవర్గంలో మొత్తం అన్ని వార్డుల్లో కూడా ప్రజల తాలూకు సమస్యలు తెలుసుకోవడానికి పాదయాత్రలు స్టార్ట్ చేస్తాం. మరో పక్క ఇప్పటికే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు విశాఖ నగరానికి ఒక 5-6 రోజుల్లో రాబోతున్నారు. ఉత్తరాంధ్రకి వేదికగా చేసుకొని ఉత్తరాంధ్ర వెనుకబడతనాన్ని, అభివృద్ధిని కాంక్షిస్తూ వారు కూడా మాట్లాడడానికి, మేనిఫెస్టోలో ఏం చేస్తే బాగుంటుందో చెప్పడానికి కూడా వచ్చే వారంలో పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. ఆ సభ కూడా పూర్తిగా విజయవంతం అవుద్ది అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
అందరూ బ్యాక్ వచ్చేయండి ప్లీజ్.
శివంగులైన ఆడబిడ్డలు సింహ గర్జనై మన ఆంధ్రాలో. జాగో రే జాగో, కదిలిందిర జనసేన జనజాగరణ. ప్రజాక్షేమమే గాలికి వదిలి, పదవుల వ్యామోహంలో మెదిలి, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆడుతున్నారు చూడరగాట.
అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు ప్రజల వద్ద సమస్యల కోసం విచ్చేసిన కోన తాతారావు.